ఐదో హత్య, అజీజ్ గారు రాసిన అపరాధ పరిశోధన నవల మనం చదువుకుంటున్నాం. part 2. ఇప్పటికే మనకి జరిగిన కథ ఒకసారి చెప్పుకోవాలంటే 2 హత్యలు జరిగాయి. ఒకటి సినిమాలో సైడ్ హీరోయిన్, ఇంకొక ఆమె క్లబ్ డాన్సరు. డిటెక్టివ్స్ రంగంలో దిగారు. తర్వాత ఏమైందో చూద్దాం. అతను మెట్లు దిగి హాల్లోకి రాగానే పాండురంగం లేచి శ్రీకాంత్కు డిటెక్టివ్లు అని పరిచయం చేశాడు. Glad to meet you mister Srikanth. నేను తెలుగు సినిమాలు చూసేది బహు తక్కువ. అయినా మీరు నటించిన చిత్రాలు 1-2 సార్లు చూసినట్టు జ్ఞాపకం. ప్రస్తుతం నేను మీతో కాస్త ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నాను. మీరు పాండురంగం గారిని విడిగా తీసుకెళ్లి మాట్లాడినప్పుడే అనుకున్నాను నాతో కూడా అలా మాట్లాడతారని. అందుకే నా గుండె దడదడ కొట్టుకుంటోంది అన్నాడు శ్రీకాంత్. ఎందుకు? డిటెక్టివ్లు పోలీసులు నాతో మాట్లాడాలి అనుకోవడం ఇదే మొదటిసారి కనుక అన్నాడు శ్రీకాంత్. ఉత్తమ్ కుమార్ నవ్వి, రండి డ్రాయింగ్ రూమ్లో కూర్చుందాం అన్నాడు. పర్వాలేదు, నేనే వెళ్ళిపోతాను, మీరు ఇక్కడే కూర్చుని మాట్లాడండి అంటూ లేచి మేడ మీదకి వెళ్ళిపోయాడు పాండురంగం. ఉత్తమ్ కుమార్ సోఫాలో చతికిలబడి, మిస్టర్ శ్రీకాంత్, పద్మజ, రమ సినిమాలో ప్రయత్నించడానికి మద్రాసు వచ్చి మొదటిసారి మిమ్మల్నే కలిశారని, అందులో రమని మీరే సినిమాలకు రికమెండ్ చేశారని విన్నాను, నిజమేనా అని అడిగాడు. శ్రీకాంత్ తలూపి నిజమే అన్నాడు. వారిద్దరితో మీకు మంచి స్నేహం కూడా ఉండేదని, అయితే మీకు రమకి ఈ మధ్య అభిప్రాయ భేదాలొచ్చి మాట్లాడుకోవడం మానేశారని కూడా విన్నాను, అది నిజమేనా అన్నాడు డిటెక్టివ్. నిజమే. దాంతో ఆమె ఈ మధ్య అందరి ముందు మీ గురించి చెడుగా ప్రచారం చేయసాగింది, అవునా అన్నాడు డిటెక్టివ్. ఒప్పుకుంటాను అన్నాడు శ్రీకాంత్. మీ మధ్య మనస్పర్ధలు రావడానికి కారణం? ఒకరోజు నేను ఆమె మంచి కోరి ఒక సలహా ఇచ్చాను, అంతే అలిగింది. నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది కదా అన్నాడు శ్రీకాంత్. ఏమిటా సలహా? డబ్బు వ్యామోహంలో పడి తనను తాను చౌకబారు చేసుకోవద్దని, క్యారెక్టర్ మెయింటైన్ చేయమని చెప్పాను, అదే తప్పైంది. ఆల్రైట్, ఆమె కడుపులో పెరిగే పాపకు తండ్రి ఎవరో చెప్పగలరా మీరు అన్నాడు ఉత్తమ్ కుమార్. ఏమిటి, రమ గర్భవత? నాకు తెలీదే. బావుంది, నేనెలా చెప్పగలను కారణం అన్నాడు శ్రీకాంత్ ఆశ్చర్యంగా. ఆమెతో మీ టర్మ్స్ ఎప్పుడు చెడిపోయాయి? చాలా రోజుల క్రితం. ఆమెకి నా మీద కోపం కలగడానికి మరొక కారణం కూడా ఉంది. ఈ మధ్య నాతో ఎక్కువ చిత్రాల్లో బుక్ అవుతున్న హీరోయిన్ కల్పనతో నేను క్లోజ్గా ఉండడం మానేయమంది రమ. నేను పట్టించుకోలేదు. దాంతో ఆమెకు నా మీద కోపం ఉధృతమైంది. ఓహో, అయితే ఆమె మీ ప్రేమలో పడిందన్నమాట. మీరు కల్పనకు చేరువ కావడం ఇష్టం లేక అలానుంటుంది. మీరెలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఈ ఫీల్డ్లో బ్రతుకుతున్న మేము మాతో పనిచేసే ప్రతి అమ్మాయిని ప్రేమించడం మొదలు పెడితే ఇహ అయినట్టే. మీరే చెప్పండి, నా హీరోయిన్లతో నేను కలిసిమెలిసి ఉండకపోతే వాళ్ళ సహకారం ఎలా లభిస్తుంది నాకు? నా స్టార్ ఇమేజ్ ఎలా నిలుస్తుంది? ఈ విషయం కల్పన కూడా తెలుసా? ఒకసారి నేనే చెప్పాను అన్నాడు. అప్పుడు ఆమెలో ఎలాంటి భావాలు చెలరేగాయి? రమ మీద ఎక్కడ లేని కోపం వచ్చింది ఆమెకి. ప్రొడ్యూసర్లతో చెప్పి ఆమెనెవ్వరూ పిక్చర్స్లో బుక్ చేసుకోకుండా చూస్తానంది. ఒకరిద్దరితో చెప్పింది కూడా. ఉత్తమ్ కుమార్ కాసేపు తీవ్రంగా ఆలోచించి, వంశీనాథ్ తెలుసా మీకు అని అడిగాడు. తెలుసు, అతను ఓ పిక్చర్ తీయబోతున్నాడని, అందులో నన్నే హీరోగా తీసుకోవాలనుకుంటున్నాడని విన్నాను. రమ హత్యకు కారణం ఏమై ఉంటుంది అన్నాడు డిటెక్టివ్. ఆమె వల్ల తీవ్రంగా పీడించబడుతున్న వాళ్ళెవరో ఆ పని చేసి ఉంటారు. ఎవరు చేసి ఉంటారో మాత్రం చెప్పలేను. మొత్తానికి రమది చాలా హేయమైన వ్యక్తిత్వం. ఇటు పాండురంగంతో ఆవిడ సన్నిహితంగా ఉంటూ అతనికి వరుసకు కొడుకయ్యే వంశీనాథ్తోనూ స్నేహం చేసింది. ఏమాత్రం సిగ్గుపడలేదు ఆవిడ. రమతో మనస్పర్ధలొచ్చినా ఆమె స్నేహితురాలు పద్మజతో మీ స్నేహం చెడలేదు కదా? ఆమెని చివరిసారి ఎప్పుడు కలుసుకున్నారు మీరు? నిన్న రాత్రే. ఏ సమయంలో? సాయంత్రం 6 గంటలకి. ఆమె ప్రోగ్రాం ఇంకా స్టార్ట్ కాలేదు. స్టూడియోలో నా రీ రికార్డింగ్ పోర్షన్ పూర్తి చేసుకుని ఇంటికెళ్తూ దారిలో ఆమెను కలుసుకున్నాను. మేము కూడా నిన్న సాయంత్రం 8 గంటల ప్రాంతంలో ఆమెను కలుసుకున్నాం. అప్పుడు ఆమె మీరు వచ్చి వెళ్లారని మాతో చెప్పలేదే అన్నాడు ఉత్తమ్ కుమార్. నేనే చెప్పాను ఎవరికి చెప్పొద్దని. కారణం, ఈ మధ్య హీరోయిన్ కల్పన మనిషొకడు నీడలా నన్ను వెంబడిస్తూ నా గతి విధులు గమనిస్తున్నాడు. రమని గాని పద్మజని గాని నేను మళ్లీ కలుసుకోవడం జరిగితే తాను సహించేది లేదు అని కల్పన ఎన్నిసార్లు చెప్పింది నాతో. అయినా ఉండబట్టలేక నేను పద్మజను కలుసుకోవడానికి వెళ్ళానని కల్పనకు తెలిస్తే మా స్నేహం చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకే రహస్యంగా కలుసుకున్నాను ఆవిడ్ని. కల్పన నియమించిన మనిషి ఎవరో తెలుసా మీకు? తెలుసు. వాడి పేరు రణధీర్, పేరు మోసిన రౌడీ. వాడా? అటువంటి వాణ్ణి మీ వెనక నియమించిందా కల్పన? అవును, ఇప్పుడు వాడామె పర్మనెంట్ ఉద్యోగి, అక్కడే ఉంటాడు. ఐసీ, అందుకే ఈ మధ్య వాడి పేరు వినిపించడం లేదెక్కడా. ఆల్ రైట్, కల్పన ఇంటి అడ్రస్ చెప్పండి అన్నాడు ఉత్తమ్ కుమార్ లేస్తూ. శ్రీకాంత్ చెప్పిన అడ్రస్ నోట్ చేసుకుంటూ లేచాడు సంజయ్. అక్కడి నుంచి హుటాహుటిన కల్పన ఇంటికి వెళ్లారిద్దరు. గేట్ దగ్గర గూర్ఖా ఉన్నాడు. కారుకు అక్కడే బ్రేక్ వేశాడు సంజయ్. అప్పుడు పడింది వాళ్ళ దృష్టి ఇంటి లాన్లో పచారులు చేస్తున్న కల్పన మీద. చేతులు వెనక కట్టుకునేదో తీవ్రంగా ఆలోచిస్తూ పచారులు చేస్తున్నదల్లా కారు శబ్దం విని ఇటు తిరిగింది. డిటెక్టివ్ ఉత్తమ్ కుమార్ తన విజిటింగ్ కార్డు తీసి గూర్ఖాకు అందించాడు. అతను గబగబా వెళ్ళి దాని కల్పనకిచ్చాడు. కార్డు చూడగానే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. క్షణం ఆలోచించి వాళ్ళను రానివ్వమన్నట్టు సైగ చేసింది. గూర్ఖా వచ్చి గేటు పూర్తిగా తెరిచాడు. కారు లోపలికి పోనిచ్చి పోర్టికోలో ఆపారు కారు. డిటెక్టివ్లకి నాతో ఏమిటి పని అడిగిందామె కుతూహలంగా. 2 హత్యల సందర్భంలో మీతో మాట్లాడాలని వచ్చాం. ఎవరి హత్యలు అడిగింది కల్పన. చెప్పాడు ఉత్తమ్ కుమార్. వాళ్లకు నాకు ఏమిటి సంబంధం? నా పరిశోధనలో రమ పట్ల మీరు శత్రువైఖరి ప్రదర్శించారని తెలిసింది. ఆమెను పిక్చర్స్లో బుక్ చేసుకోవద్దని ప్రొడ్యూసర్లతో చెప్పినట్టు కూడా తెలిసింది. అంత మాత్రాన నేనే ఆమెను హత్య చేయించుంటానని ఎలా అనుకున్నారు?
అలా అనుకోవడం మా వృత్తి ధర్మం. అంత మాత్రాన మీరే వాళ్ళని హత్య చేయించారనడం సబబు కాదు. వాళ్ళిద్దరినీ ఎన్నడూ కలుసుకోవద్దని మీరు శ్రీకాంత్ను ఆదేశించారు కదూ? అవును. అంతటితో ఆగక అతన్ని ఒక కంట కనిపెట్టడానికి రణధీర్ అనే మనిషిని కూడా నియమించారు కదూ అన్నాడు ఉత్తమ్ కుమార్. కల్పన ఉలిక్కిపడి, ఇవన్నీ ఎలా తెలిసాయి మీకు అంది. అన్యులు తెలుసుకోలేని విషయాలు తెలుసుకోవడమే మా వృత్తి ధర్మం. నా ప్రశ్నకు సూటిగా సమాధానం ఇవ్వండి. అవును, నియమించాను అంది కల్పన. రణధీర్ ఎన్నాళ్ల నుంచి మీ దగ్గర పనిచేస్తున్నాడు? 6 నెలల నుంచి. అతన్ని మీ దగ్గర ఉద్యోగంలో పెట్టుకోవడానికి గల కారణం? నా ఆత్మరక్షణ కోసం అంది కల్పన. ఏ, మిమ్మల్ని ఎవరైనా చంపుతానని బెదిరించారా? నో, అలాంటిదేమీ లేదు. పేరు పొందిన సినిమా స్టార్స్కి స్నేహితులతో పాటు శత్రువులు కూడా ఉంటారని మీకు వేరే చెప్పనవసరం లేదనుకుంటాను. ఓకే, రణధీర్ ఒకప్పుడు ఈ చుట్టుపక్కల పేరు మోసిన రౌడీ అని బహుశా మీకు తెలియదనుకుంటాను అన్నాడు ఉత్తమ్ కుమార్. తెలుసు, అందుకే కదా అతని నా బాడీగార్డ్గా నియమించాను. నిన్న సాయంత్రం కూడా అతను శ్రీకాంత్ని వెంబడించాడు కదూ? అవును. ఆ తర్వాత మీకేం రిపోర్ట్ ఇచ్చాడు? శ్రీకాంత్ స్టూడియో నుంచి తిన్నగా క్వాలిటీ క్లబ్కి వెళ్ళాడని, పద్మజ గదిలో ఉన్నాడని చెప్పాడు అంది కల్పన. అప్పుడు మీరేం చేశారు? ఏం చేయలేదు. శ్రీకాంత్ మీద పట్టరాని కోపం వచ్చింది నాకు. ఏ, పద్మజ మీద రాలేదా కోపం అన్నాడు ఉత్తమ్ కుమార్. ఇందులో ఆమె తప్పే ఉంది, తప్పంతా శ్రీకాంత్దే. వాళ్ళను మళ్ళీ ఎన్నడూ కలుసుకోనని ప్రమాణాలు చేసి సిగ్గు లేకుండా అతను వెళ్ళి కలుస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ తెలిసాక మీరు అతనితో తెగతెంపులు చేసుకోలేదా అడిగాడు ఉత్తమ్ కుమార్. లేదు, కానీ అతన్ని పెళ్లి చేసుకోవాలన్న నా నిర్ణయాన్ని మాత్రం మార్చుకున్నాను అంది కల్పన. మీ నిర్ణయాన్ని అతనితో చెప్పారా? చెప్పేశాను అంది. ఏమన్నాడు? కాళ్లా వెళ్లపడి నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నించాడు. అయినా నేను అతన్ని పట్టించుకోలేదు. ఒక నిర్ణయానికి వచ్చానంటే దానికి మరి తిరుగుండదు అంది. ఆల్ రైట్, రణధీర్ ఎక్కడున్నాడు ఇప్పుడు? ఇక్కడే ఉన్నాడు, పిలిపించండి. నౌకర్ ద్వారా కబురంపింది కల్పన. 2 నిమిషాల తర్వాత ఇంట్లోంచి బయటకొచ్చాడు రణధీర్. అక్కడ నుంచున్న డిటెక్టివ్లను చూడగానే ఉలిక్కిపడ్డాడు. మద్రాసులో నివసించే డిటెక్టివ్లు, పోలీసు ఆఫీసర్లు అతనికి బాగా తెలుసు. అలాగే ప్రతి డిటెక్టివ్కు పోలీసుకి కూడా అతను సుపరిచితుడే. మద్రాసులోని గూండాలందరిలోకి వాడు పేరుమోసిన రౌడీ. వాడు చేయని నేరం లేదు. 2-3 సార్లు హత్య కేసులో అరెస్టై సాక్ష్యాల బలం లేక విడుదలైపోయాడు. డిటెక్టివ్ ఉత్తమ్ కుమార్ నీతో మాట్లాడాలంటున్నారు అంది కల్పన అతన్ని పరిచయం చేస్తూ. పరిచయం అవసరం లేదు మేడం, వీళ్ళు నాకు బాగా తెలుసు అన్నాడు రణధీర్ తెచ్చిపెట్టుకున్న నవ్వుతో. అవునవును, నువ్వు చేపట్టిన మార్గాలు అటువంటివి మరి. మిస్ కల్పన, నేను అతనితో ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు, నా వెంట తీసుకెళ్ళదలిచాను అన్నాడు ఉత్తమ్ కుమార్. ఎక్కడికి అంది కల్పన. క్రైమ్ బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి. అలాగా, అయితే నా లాయర్ని కన్సల్ట్ చేసే వరకు మీరు అతన్ని తీసుకెళ్ళడానికి వీల్లేదు అంది. మీరు లాయర్ని కలుసుకునే వరకు కాచుకునే ఓపిక నాకు లేదు, కావలిస్తే ఆయన్ని హెడ్ క్వార్టర్స్కి వచ్చి మాట్లాడమనండి. రణధీర్, కారెక్కు అన్నాడు ఉత్తమ్ కుమార్ గంభీరంగా. కోపంతో కల్పన మొహం ఎర్రబడిపోయింది. ఇంతకీ నేను చేసిన నేరమేమిటి అన్నాడు రణధీర్ కంగారుగా.
చెప్తాను, ఇక్కడ కాదు అక్కడ. మేము నిన్ను అరెస్ట్ చేయడం లేదు, విచారణ కోసం తీసుకెళ్తున్నాం. క్రైమ్ బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్కి రావడం నీకు ఇది కొత్త కాదు అన్నాడు ఉత్తమ్ కుమార్ నవ్వుతూ. విచారణ అనే పదం వినగానే రణధీర్ ఒళ్ళు రవంత కంపించింది. ఆ పదానికి అర్థం ఏమిటో అతనికి బాగా తెలుసు. భయపడక, నువ్వు మా ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇచ్చావంటే నీ మీద ఈగ కూడా వాలదు. ఇన్స్పెక్టర్ రాజారెడ్డితో మాకున్న స్నేహం ఎటువంటిదో నీకు బాగా తెలుసు. మాతో రావడానికి మొండికేశావంటే ఇద్దరం కలిసి నీ ఎముకలు కొబ్బరి చట్నీ చేసి మరీ తీసుకెళ్లాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాడు ఉత్తమ్ కుమార్ హెచ్చరిస్తూ. రణధీర్ క్షణం ఆలోచించి సరే పదండి అన్నాడు కారు వైపు నడుస్తూ. అతన్ని బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి డిటెక్టివ్లు ఇద్దరు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. కారు స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు సంజయ్. కల్పన కొయ్యబొమ్మలా నిల్చుని వెళుతున్న కారు వైపే చూస్తుండిపోయింది. కారు ఆ ఇంటి నుంచి ఫర్లాంగ్ దూరం వచ్చాక రణధీర్తో కబుర్లు ప్రారంభించాడు ఉత్తమ్ కుమార్. కల్పన నీకు జీతం ఏమిస్తోంది? 1000 రూపాయలు, తిండి బట్ట వసతి అన్నీ ఉచితం అన్నాడు రణధీర్. ఇంకేం కావాలి? నీ పాత జీవితం కంటే ఇదే 1,00,000 రెట్లు నయం కదూ అన్నాడు ఉత్తమ్. అవును, ఆమె బాడీగార్డుగానే కాకుండా గూఢచారిగా కూడా వ్యవహరిస్తున్నావు అనమాట. అవును, ఆమె ఏ పని చెప్పినా చేయడం నా డ్యూటీ, 24 గంటల నౌకర్ని అన్నాడు రణధీర్. కారు స్పీడ్ స్లో అవడంతో రోడ్డు వైపు చూశాడు ఉత్తమ్ కుమార్. ఎదురుగా 4 రోడ్ల కూడలి వస్తుంది. వీరివైపు రెడ్ సిగ్నల్ వెలుగుతోంది. అనేక వాహనాలు బారులు తీరి ఆగిపోతున్నాయి. సంజయ్ కూడా బ్రేక్ వేశాడు కారుకు. అంతే, వెనక డోర్ తెరుచుకున్న చప్పుడు విని ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు డిటెక్టివ్స్. అప్పటికే జరగాల్సింది జరిగిపోయింది. రణధీర్ మెరుపులా కారులోంచి బయటకు దూకి కన్ను మూసి తెరిచేలోగల అదృశ్యమైపోయాడు. సంజయ్ చటక్కున డోర్ తెరిచి కారు దిగబోయాడు. ఉత్తమ్ కుమార్ అతన్ని వారించి లాభం లేదు, వాడిపాటికి మనం ఊహించినంత దూరం వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు డోర్ మూస్తూ. ఇన్స్పెక్టర్ రాజారెడ్డి ఆఫీస్లోనే ఉన్నాడు. డిటెక్టివ్లను చూడగానే, రండి, పద్మజ పోస్టుమార్టం రిపోర్ట్ ఇప్పుడే అందింది అన్నాడు ఓ ఫైల్ తిరిగేస్తూ. డిటెక్టివ్లు కూర్చున్నాక ఫైల్ వాళ్ల ముందుంచాడు. దాన్ని అందుకుని రిపోర్ట్ చదివి నిర్ఘాంతపోయాడు ఉత్తమ్. అందులో వివరాలు ఇలా ఉన్నాయి. హత్య రాత్రి 2-3 గంటల మధ్య జరిగింది. ప్రాణాలు కత్తిపోటు వల్లే పోయాయి. ఆమె మరణించే సమయానికి 2 నెలల గర్భిణి. కత్తిపీడి మీద ఎటువంటి వేలిముద్రలు లేవు. చాలా ఆశ్చర్యంగా ఉంది. రమ పోస్టుమార్టం రిపోర్ట్కి దీనికి ఏమాత్రం తేడా లేదు. కేవలం రమ 3 నెలల గర్భిణి అయితే ఈమెకు 2వ నెల అంతే. ఇద్దరి హత్యలు కత్తితోనే జరిగాయి. ఈ 2 హత్యాయుధాల మీద హంతకుడి వేలిముద్రలు లేవు. బహుశా గ్లౌస్ వాడి ఉంటాడు. హతురాళ్ళిద్దరూ కూడా హంతకుడితో ఎటువంటి పెనుగులాట జరపలేదు అంటూ తాము పాండురంగం ఇంటికి వెళ్లడం, అక్కడ జరిగింది, తర్వాత కల్పన ఇంటికి వెళ్లి అక్కడ రణధీర్ను కారెక్కించుకుని బయలుదేరడం, దారిలో వాడు కారు దూకి పారిపోవడం మొదలైన వివరాలు ఇన్స్పెక్టర్కు వివరించి, వెంటనే మీరు మీ సిబ్బందిని నగరంలోకి వదిలి రణధీర్ కోసం గాలించండి. అంతేకాదు, మీ డిపార్ట్మెంట్లో కొమ్ములు తిరిగిన మఫ్టీ కానిస్టేబుల్ను ఎన్నుకుని శ్రీకాంత్, పాండురంగం, వంశీనాథ్, కల్పనల ఇళ్ల ముందు కాపలా ఉంచండి. వీళ్లలోనే ఎవరో ఆ హత్యలు చేసి ఉంటే లేదా రణధీర్ ద్వారా చేయించి ఉంటే వాడు తప్పకుండా ఏదో ఒక రూపంలో వీళ్ళని కలుసుకోవడానికి వెళతాడు, లేదా వీళ్లే ఎక్కడో వాడిని కలుసుకోవడానికి బయలుదేరుతారు అన్నాడు ఉత్తమ్ కుమార్. ఇన్స్పెక్టర్ క్షణం కూడా వృధా చేయకుండా తన సిబ్బందిని పిలిచి ఆదేశాలు జారీ చేశాడు. అప్పుడు తట్టింది సంజయ్కు ఒక ఆలోచన. అంతవరకు ఉత్తమ్కు గాని ఇన్స్పెక్టర్ గాని తట్టని ఆలోచన. సార్, ఈ కేసులో మీరు మరో కోణం నుంచి ఆలోచించడం మరిచారు. కోయంబత్తూరు నివాసులైన రమ, పద్మజల గత జీవితాన్ని విస్మరించారు. వాళ్ళు కోయంబత్తూరులో ఉన్నప్పుడు చాలా వయసులో ఉన్న యువతులు. అక్కడ వాళ్ళు ఏ యువకులనైనా ప్రేమించుండొచ్చు కదా. సినీ వ్యామోహంలో పడి ఆ అమ్మాయిలు ఇక్కడికి వచ్చి పతనమయ్యారని, జుగుప్సాకరమైన జీవితం గడుపుతున్నారని తెలిసి ఆ యువకుల హృదయాలు ఛిద్రమైపోయి ఉండొచ్చు కదా. వాళ్ల మీద కసితో, ద్వేషంతో ఆ యువకుల్లో ఎవరో ఇక్కడికి వచ్చి ఈ విధంగా పగ తీర్చుకుని ఉండొచ్చు కదా అన్నాడు. వెల్, ఈ మోటివ్ మీద నేను ఆలోచించనే లేదు. వెంటనే కారులో కోయంబత్తూరు వెళ్ళి వాకప్ చేయి అన్నాడు ఉత్తమ్ కుమార్ సంజయ్ వీపు తడుతూ. నాకు ఈ పాయింట్ తట్టలేదు సుమా, వెంటనే బయలుదేరండి, wish you best of luck అన్నాడు ఇన్స్పెక్టర్ అభినందిస్తూ. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని బయటకు నడిచాడు సంజయ్. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కోయంబత్తూరు నుంచి తిరిగి వచ్చాడు సంజయ్. ఏమైనా తెలిసాయా అడిగాడు ఉత్తమ్ కుమార్. తెలిసాయి, నా అంచనా నిజమే అయింది. రమా, పద్మజ ఒకే స్కూల్లో చదువుకున్నారు. ఆ స్కూల్ పక్కనే ఓ డిగ్రీ కాలేజ్ ఉంది. అందులో అప్పుడు ఇద్దరు విద్యార్థులు BA second ఇయర్లో చదివేవాళ్లు. వాళ్ల మధ్య వీళ్ల మధ్య ప్రేమలేఖల భాగవతం జరిగింది. ఆ విద్యార్థుల ఇళ్లు కూడా ఆ ఊళ్ళోనే ఉన్నాయి. ఆ ప్రేమాయణం ఊరంతా పాకినా ఆ కుర్రజంటలు లోకానికి వెరవక పెద్దల కళ్ళు గప్పి నిర్భయంగా కలుసుకుంటుండేవారు. ఇంతలో నాట్యకళ పూర్తి చేసుకున్న ఆ అమ్మాయిలిద్దరూ హఠాత్తుగా ఊళ్ళోంచి అదృశ్యమైపోయారు. దాంతో ఆ అబ్బాయిలకు మతిపోయినంత పనైందట. చాలా కాలం తర్వాత ఆ యువతులిద్దరూ మద్రాసులో హేయమైన జీవితం గడుపుతున్నారని తెలిసిందట ఊరి వాళ్లకి. అప్పటికే అవమానంతో కృశించి రమా తండ్రి పోయాడు. తల్లి ఆమెను వెతుక్కుంటూ మద్రాసు వచ్చేసింది. పద్మజను ప్రేమించిన ప్రసాదరావు అనే యువకుడు మతిస్థిమితం తప్పి ఏడాది క్రితం ఎటో వెళ్లిపోయాడట. అతనింటికి ఇప్పుడు తాళం వేసింది. రమను ప్రేమించిన రవీందర్ అనే యువకుడు మాత్రం 2 నెలల క్రితం ఇంట్లో చెప్పా చేయకుండా ఎక్కడికో వెళ్ళాట. అతని కోసం బంధువులు ఇంకా గాలిస్తూనే ఉన్నారు అన్నాడు సంజయ్ సోఫాలో చతికిలబడుతూ. ప్రస్తుతం మనం తయారు చేసిన అనుమానితుల లిస్టులో అతన్ని కూడా చేర్చుకోవచ్చు. రమతో పాటు ఆమెలో సినిమా వ్యామోహం రేపి తనకు దూరం చేసిన పద్మజను కూడా చంపడానికి వీలుంది. ఆల్ రైట్, అతని సంగతి రేపు చూద్దాం. ఇప్పటికే నువ్వు బాగా అలసిపోయి ఉంటావు, భోంచేసి పడుకో, నాకు నిద్ర ముంచుకొస్తోంది అన్నాడు ఉత్తమ్ కుమార్ లేస్తూ. ఇద్దరు డైనింగ్ హాల్లో భోజనాలు కానిచ్చి బెడ్రూంలో పక్కల మీద వాలారు. తెలతెలవారుతుండగా గణగణ మోగింది టెలిఫోన్. ఉత్తమ్ కుమార్ ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. రిసీవర్ అందుకుని ఎస్ ఉత్తమ్ స్పీకింగ్ అన్నాడు విసుగ్గా. హలో, గుడ్ మార్నింగ్, నేను ఇన్స్పెక్టర్ రాజారెడ్డిని మాట్లాడుతున్నాను. ఓ మీరా, ఏం జరిగింది? ఫోన్లో చెప్పే విషయం కాదు, వెంటనే హీరో శ్రీకాంత్ ఇంటికి బయలుదేరి రండి అన్నాడు ఇన్స్పెక్టర్ అవతల నుంచి. ఓకే, ఇప్పుడే వస్తున్నాను. రిసీవర్ రెస్ట్ మీద ఉంచి లేచాడు ఉత్తమ్. అరగంటలో డిటెక్టివ్ల కారు శ్రీకాంత్ ఇంటి ముందు ఆగింది. పోర్టికోలో వాళ్ల కోసం ఎదురు చూస్తున్న ఇన్స్పెక్టర్ రాజారెడ్డి వాళ్ళని వెంట పెట్టుకుని మేడ మీదికి తీసుకెళ్లాడు. మేడ మీద ఓ గది ముందు పోలీసు పోలీస్ డాక్టర్, ఫోటోగ్రాఫర్లు, మిగతా మంది మార్బలం మూగి ఉన్నారు. గదిలో అడుగుపెట్టిన డిటెక్టివ్లని మంచం మీద కనిపించిన దృశ్యం స్తబ్దుల్ని చేసింది. మంచం మీద బోర్లా పడింది శవం, శ్రీకాంత్ శవం. సరిగ్గా వీపులో కత్తి, పిడి వరకు దిగిన కత్తి. ఎడం చెంప దిండు కానించి కళ్ళు తెరిచి తలుపు వైపు చూస్తూ పడుకున్నట్టే ఉన్నాడు. అనుమానితుల్లో ఒకడైన శ్రీకాంత్ కూడా చంపబడతాడు అని ఈ అపరాధ పరిశోధకులు ఎవరూ ఊహించలేదు. సాయంత్రం శ్రీకాంత్ని ఎవరైనా కలుసుకోవడానికి వచ్చారా? ఈ ఇంటి ముందు నిఘా కోసం నియమించిన మఫ్టీ కానిస్టేబుల్ని ప్రశ్నించారా? అడిగాడు ఉత్తమ్ కుమార్ ఇన్స్పెక్టర్ని. ప్రశ్నించాను. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఓ యువకుడు ట్యాక్సీలో వచ్చాట. ఆ సమయంలో శ్రీకాంత్ ఇంటి ముందు లాన్లో కూర్చుని పేపర్ తిరిగేస్తున్నాడు. ఆ యువకుడు కూడా కాసేపు అక్కడే కూర్చుని శ్రీకాంత్తో మాట్లాడి వెళ్ళిపోయాట. ఎలా ఉంటాడు అతను? సుమారు 25 ఏళ్లుంటాయట. డార్క్ బ్లూ కలర్ సూట్ ధరించాట. కళ్లకు వెడల్పాటి బ్లాక్ కలర్ జోడు పెట్టుకోవడం వల్ల అతని రూపురేఖలు సరిగ్గా చూడలేకపోయానని చెప్పాడు కానిస్టేబుల్. మొత్తానికి ఎర్రగా పొడుగ్గా అందంగానే ఉన్నట్ట మనిషి. ఈ ఇంట్లో ఎంతమంది నివసిస్తున్నారు? శ్రీకాంత్తో పాటు నలుగురు నౌకర్లు కూడా ఇక్కడే ఉంటారు. రాత్రి 8 గంటల ప్రాంతంలో శ్రీకాంత్ భోంచేశాట. భోజనం చేస్తూ రోజూ కంటే కాస్త ఎక్కువ మోతాదులో విస్కీ పుచ్చుకున్నట్ట. తర్వాత మేడ మీదకెళ్ళి పడుకున్నట్ట. అతని బెడ్రూంలో లైట్ ఆరిపోగానే నౌకర్లు కింది తలుపు మూసేసి తమ గదుల్లో పడుకున్నారట. డాక్టర్ అంచనా ప్రకారం హత్య రాత్రి 1 గంట ప్రాంతంలో జరిగింది. అంటే హంతకుడు తలుపు గుండా ఇంట్లో ప్రవేశించలేదన్నమాట అంటూ చుట్టూ కలయ చూశాడు ఉత్తమ్ కుమార్. ఆ గదికి బాల్కనీ ఉంది. డిటెక్టివ్లు ముగ్గురు అటు నడిచారు. బాల్కనీ పిట్టగోడ అంచుని పరిశీలించగానే వాళ్ల సందేహం పటాపంచలైంది. బాల్కనీ పక్కనే ఉంది నీటి గొట్టం. పిట్టగోడ అంచు మీద నుండి మట్టి మరకలు. హంతకుడు తప్పకుండా ఆ దారినే గదిలోకి ప్రవేశించి ఉంటాడు అని నిశ్చయించుకున్నారు. నిన్న సాయంత్రం శ్రీకాంత్ను కలుసుకున్న యువకుడెవరో మీ మనుషుల ద్వారా ఆరా తీయించండి. ఇక్కడ మీ రొటీన్ వర్క్ పూర్తి చేసి శవాన్ని మార్చురీకి పంపించండి. మేమింకా కాలకృత్యాలు తీర్చుకోలేదు. 12 గంటల ప్రాంతంలో హెడ్ క్వార్టర్స్కి వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాం అంటూ ఉత్తమ్ కుమార్ గదిలోంచి బయటకు నడిచాడు. అదే సమయంలో ప్రొడ్యూసర్ పాండురంగం కొంపలు అంటుకుపోయినట్టు హడావిడిగా వచ్చాడు అక్కడికి. మంచం మీద పడున శ్రీకాంత్ శవాన్ని చూడగానే గుండెలు బాదుకుంటూ, నేను మునిగిపోయాను, నిండా మునిగిపోయాను. నా పిక్చర్లో ఇంకా అతని రోలు ఎంతో మిగిలి ఉంది. ఇప్పుడు ఆ పిక్చర్ ఎలా పూర్తి చేసేది అంటూ నెత్తి నోరు బాదుకోసాగాడు. అతన్ని ఓదార్చే పని ఇన్స్పెక్టర్కి అప్పగించి బయటకు నడిచారు డిటెక్టివ్స్. నిన్న సాయంత్రం టాక్సీలో వచ్చి శ్రీకాంత్ను కలుసుకున్న యువకుడు రమ మాజీ ప్రియుడు రవీంద్ర అయి ఉంటాడని నా అనుమానం. అయితే అతనికి శ్రీకాంత్ని హత్య చేసే అవసరం ఏమిటి? అడిగాడు సంజయ్ కారు నడుపుతూ. బాగా ద్వేషం. రమా పద్మజలు సినిమా ఛాన్స్ కోసం మద్రాసు వచ్చి మొదట కలుసుకుంది శ్రీకాంత్నే కదా. వాళ్ల పతనానికి పునాది వేసింది కూడా ఇతనే కదా. హత్యకు కారణం ఈ మాత్రం చాలదు అన్నాడు ఉత్తమ్ కుమార్.
12 గంటల ప్రాంతంలో క్రైమ్ బ్రాంచ్ హెడ్ క్వార్టర్స్ బయలుదేరబోతుండగా టెలిఫోన్ మోగింది. రిసీవర్ అందుకున్నాడు Uttam Kumar. Hello Uttam, very good news for you. మా మనుషులు రౌడీ రణధీర్ను పట్టుకున్నారు అన్నాడు అవతల నుంచి ఇన్స్పెక్టర్ ఉత్సాహంగా. Thank God, ఇప్పుడే వస్తున్నాం అంటూ రిసీవర్ దించి సంజయ్తో కారెక్కాడు డిటెక్టివ్. 10 నిమిషాల్లో చేరుకున్నారు హెడ్ క్వార్టర్స్కి. ఇన్స్పెక్టర్ ఆఫీస్లో ఉన్నాడు రణధీర్. వాళ్ళని చూడగానే చెమటలు కక్కుతూ తలదించుకున్నాడు. ఉత్తమ్ కుమార్ సిగరెట్ అంటించి, మా కారులోంచి ఎందుకు పారిపోయావు అని అడిగాడు సూటిగా. రణధీర్ నీళ్లు నమిలి, పారిపోవడానికి ఛాన్స్ దొరికింది, పారిపోయాను అన్నాడు తలెత్తకుండా. దీన్ని బట్టి ఆ రెండు హత్యలతో నీకు సంబంధం ఉందని అనుకోవచ్చా? రణధీర్ చటుక్కున తలెత్తి, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నా మాట నమ్మండి సార్. ఆ హత్యలతో నాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు మక్కెలెరగదంతారన్న భయంతోనే కారులోంచి పారిపోయాను. అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు సార్ అన్నాడు వణుకుతూ. అనవసరంగా నేను ఎవరిని అనుమానించను. నీ వంటి కొమ్ములు తిరిగిన రౌడీని కల్పన తన ఉద్యోగిగా నియమించుకుంది. హత్య చేయబడ్డ ఆ ఇద్దరు యువతులతోనూ ఆమెకు మనస్పర్ధలున్నాయి. నిన్ను శ్రీకాంత్ మీద నిఘా కోసం నియమించింది. నిన్న మధ్యాహ్నం నువ్వు మా కారులోంచి పారిపోవడం, రాత్రి శ్రీకాంత్ హత్య జరగడం అన్నీ నా అనుమానాలు ధృవీకరిస్తున్నాయి. ఏమిటి, శ్రీకాంత్ చంపబడ్డారా? My God! అయితే ఇక మీ దగ్గర ఏమీ దాచకూడదు. ఇంతవరకు మీరు నన్ను కల్పన ఉద్యోగిని అని అనుకుంటున్నారు కదూ అన్నాడు రణధీర్. అవును. ఏ? అది నిజం కాదు సార్. నన్ను ఆమె దగ్గర ఉద్యోగం చేయడానికి నియమించింది శ్రీకాంత్ గారే. అంటే నువ్వు వాళ్ళిద్దరి దగ్గర జీతాలు తీసుకుంటూ ఒకరికి విరుద్ధంగా మరొకరి తరఫున పనిచేశావా అన్నాడు డిటెక్టివ్. అవును అన్నాడు రణధీర్. పద్మజ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు శ్రీకాంత్ను వెంబడిస్తూ క్వాలిటీ క్లబ్కి వెళ్ళావా? వెళ్ళాను సార్. శ్రీకాంత్ పద్మజ గదిలో ఉన్నంతసేపు నువ్వు అక్కడే ఉన్నావా? అవును, ఓ విస్కీ బాటిల్ తెప్పించుకుని తాగుతూ కూర్చున్నాను అన్నాడు రణధీర్. అతను ఆమె గదిలోంచి బయటకెళ్ళగానే నువ్వు లేచి వెళ్ళిపోయావా అడిగాడు ఉత్తమ్. లేదు, ఆ విస్కీ బాటిల్ పూర్తయ్యే వరకు అక్కడే కూర్చున్నాను. శ్రీకాంత్ గారు వెళ్ళిన కొద్దిసేపటికే మరో వ్యక్తి పద్మజ గదిలోకి వెళ్ళడం చూశాను అన్నాడు. ఎవరతను? తెలీదు. మనిషి ఎలా ఉంటాడు? యువకుడే, సుమారు 25 ఏళ్లుంటాయి. డార్క్ బ్లూ కలర్ సూట్లో ఉన్నాడు. కళ్లకు వెడల్పాటి నల్ల కళ్లద్దాలు పెట్టుకున్నాడు. ఎర్రగా పొడుగ్గా అందంగా ఉన్నాడు. షాక్ తగిలినట్టు ఉలిక్కిపడ్డాడు ఉత్తమ్ కుమార్. సరిగ్గా అటువంటి యువకుడే నిన్న సాయంత్రం శ్రీకాంత్ను కలుసుకుంది. ఎవరతను? ఇన్స్పెక్టర్, నగరమంతా మీ మనుషుల్ని వదిలి ఆ పోలికలు గల యువకుడి కోసం ఆరా తీయించండి. చిన్న పెద్ద హోటళ్లు, లాడ్జింగ్లు ఏవీ వదలకుండా గాలించండి. ఈ కేసు ముగిసే వరకు రణధీర్ని మీ కస్టడీలోనే ఉంచండి. రేపు మళ్ళీ వచ్చి కలుసుకుంటాను. గుడ్ బై అంటూ లేచాడు ఉత్తమ్. మర్నాడు మళ్లీ తెలతెలవారుతుండగా టెలిఫోన్. ఉత్తమ్ కుమార్ రిసీవ్ అందుకుని ఎస్ స్పీకింగ్ అన్నాడు. Very bad news mister Uttam, వెంటనే పాండురంగం ఇంటికి బయలుదేరండి అవతల నుంచి వినిపించింది ఇన్స్పెక్టర్ కంఠం. మళ్ళీ ఎవరికైనా మూడిందా అన్నాడు ఉత్తమ్. పొద్దునే పాడు కబురు ఫోన్లో చెప్పడం బావుండదు అన్నాడు ఇన్స్పెక్టర్. కొంపదీసి ఈసారి పాండురంగం హత్య జరగలేదు కదా అన్నాడు ఉత్తమ్ కుమార్ ఉండబట్టలేక. రండి, ఇక్కడే చూదురుగాని.
అవతల క్లిక్ మంది. ఆతరాబాతర లేచి పావుగంటలో పాండురంగం ఇంటి ముందు కారు దిగారు డిటెక్టివ్స్. ఇన్స్పెక్టర్ వాళ్ళని తిన్నగా మేడ మీదకి తీసుకెళ్లాడు. అక్కడో గది ముందు పోలీస్ పటాళం మూగి ఉంది. వాళ్ళని చూడగానే పక్కకు తప్పుకున్నారు. గదిలో అడుగుపెట్టి ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు డిటెక్టివ్స్. మంచం మీద వెల్లికలా పడింది శవం. పాండురంగం భార్య వైదేహి శవం. గొంతు పక్క నుంచి పొడిచి ఉంది బాకు. పరుపంతా రక్తసిక్తం. ఆ గదికి బాల్కనీ లేదు, కానీ కిటికీ ఉంది. కిటికీ అంచు మీద మట్టి మరకలు, దాని పక్కనే నీటి గొట్టం. హంతకుడు ఆదారినే వచ్చాడు అని నిర్ధారించాయి. రిగర్ మార్టిన్ని బట్టి హత్య రాత్రి 2, 2:30 మధ్య జరిగి ఉంటుందని నా అభిప్రాయం అన్నాడు పోలీస్ డాక్టర్. ఉత్తమ్ కుమార్ పాండురంగాన్ని ఏదో అడగాలనుకుంటుండగా వైదేహి కొడుకు వంశీనాథ్ సుడిగాలిలా ప్రవేశించాడు గదిలోకి. రాగానే పాండురంగాన్ని నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ, నా తల్లిని వీడే హత్య చేశాడు. నా తండ్రి సంపాదించి పెట్టిన ఆస్తిపాస్తుల్ని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టింది చాలక ఇప్పుడు మిగిలి ఉంది కూడా హరిద్దామని నా తల్లిని చంపేశాడు నీచుడా అంటూ పూనకం పట్టినట్టు పాండురంగం మీదికి దూకి పిడికిళ్లతో ఎడాపెడా గుద్దుతున్నాడు వంశీనాథ్. ఇన్స్పెక్టర్ ఉత్తమ్ కుమార్లు మెరుపులా అతన్ని ఒడిసి పట్టుకున్నారు. సంజయ్ పాండురంగాన్ని పక్కకు నెట్టేశాడు. మిస్టర్ వంశీనాథ్, మా కళ్ల ముందే నువ్వు చట్టాన్ని ఉల్లంఘించి ఒక వ్యక్తి మీద చేయి చేసుకుంటున్నావు. ఇన్స్పెక్టర్, ఇతని కస్టడీలోకి తీసుకోండి అన్నాడు ఉత్తమ్ కుమార్ జేవురించిన మొహంతో. వంశీనాథ్ తల కిందికి వాలిపోయింది. ఇన్స్పెక్టర్ రాజారెడ్డి జేబులోంచి హ్యాండ్ కప్స్ తీసి వంశీ చేతులకు బిగించాడు. అక్కడి తతంగాన్ని సార్జెంట్ డేవిడ్కి అప్పచెప్పి వంశీనాథ్తో హెడ్ క్వార్టర్స్ చేరుకున్నారు డిటెక్టివ్స్. అంతా ఇన్స్పెక్టర్ ఆఫీస్లో ఆసీనులయ్యాక ఉత్తమ్ కుమార్ సిగరెట్ అంటించి, ఇతన్ని అరెస్ట్ చేయమని ఊరికే అనలేదు ఇన్స్పెక్టర్, దానికి మరో కారణం కూడా ఉంది అన్నాడు నవ్వుతూ. ఏమిటా కారణం అడిగాడు రాజారెడ్డి ఆశ్చర్యంగా. ఈ 4 హత్యలకు మూలకారకుడైన హంతకుడు ఈ రాత్రి ఐదో హత్య కూడా చేయబోతూ మనకి పట్టుబడతాడని నా గట్టి నమ్మకం ఉంది. అతని రాత్రి హత్య చేయడానికి ప్రయత్నించేది ఎవరినో కాదు, వంశీనాథ్నే. ఈ విధంగా వంశీనాథ్ను అరెస్ట్ చేయడానికి మనకు సాకు దొరికింది కనుక ఈ రాత్రి అతన్ని మీ లాకప్లో ఉంచి మనమంతా ఇతను నివసించే గ్లోబ్ బిల్డింగ్ని చుట్టుముట్టి చీకట్లో పొంచి ఉండాలి. ఆ అంచనా సరైనదైతే హంతకుడు తప్పకుండా దొంగదారిన వంశీనాథ్ పడగ్గదిలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తాడు. మిస్టర్ వంశీనాథ్, ఆ బిల్డింగ్ పైన మీ పడగ్గది ఎక్కడుంది అడిగాడు ఉత్తమ్. కుడివైపు 4వ గది. దాని పక్కన నీటి గొట్టం కూడా ఉందా? లేదు, బాల్కనీ పక్కనుంది చెప్పాడు వంశీ. అతని లాకప్లో ఉంచి ఆ రాత్రి చీకటి పడగానే నల్లని దుస్తులు ధరించి రివాల్వర్లు సిద్ధం చేసుకుని గ్లోబ్ బిల్డింగ్ చేరుకున్నారు. ఆ బిల్డింగ్ చుట్టూ చిన్న కాంపౌండ్ ఉంది. బిల్డింగ్ వెనక రకరకాల చెట్లున్నాయి. వాళ్ళు తమ వాహనాన్ని బిల్డింగ్ ఆవరణలో కాక కాంపౌండ్ వెనకవైపు చీకట్లో ఆపి కాంపౌండ్ గోడ దూకి చెట్ల మాటలు నక్కి వంశీనాథ పడగది వైపు చూస్తూ కూర్చున్నారు. రాత్రి 12 గంటల ప్రాంతంలో ఓ ఆకారం అడుగులో అడుగు వేసుకుంటూ బిల్డింగ్ వైపు వస్తుండడం గమనించాడు ఇన్స్పెక్టర్. వెంటనే తన అనుచరులకు అటు సైగ చేసి చూపాడు. అందరూ ఊపిరి బిగబట్టి చూడసాగారు. ఆకారం బలిలా గోడ కత్తుకుని నడుస్తూ సరిగ్గా వంశీనాథ పడగ్గది బాల్కనీ కిందికొచ్చి ఆగింది.
కాసేపు చేతులు రుద్దుకుని దాని పక్కనే ఉన్న నీటి గొట్టం అందుకుంది. అంతే, డిటెక్టివ్లు నలుగురు పిస్టోళ్ళు అందుకుని పిడుగుల్లా అటు పరిగెత్తారు. అడుగుల శబ్దానికి అదిరిపడి వెనుదిరిగింది ఆకారం. అప్పటికే అతన్ని చుట్టుముట్టేశారు వాళ్ళు. ఇన్స్పెక్టర్ టార్చి వెలిగించి అతని మొహం మీద వేశాడు. అంతే, అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతనెవరో కాదు, అక్షరాల వంశీనాథ్. పోలీస్ లాకప్లో ఉంచిన వంశీనాథ్ ఇక్కడికి ఎలా వచ్చాడు? అతన్ని ఈడ్చుకుంటూ జీపు దగ్గరికి తీసుకెళ్లి క్షణాల మీద చేరుకున్నారు హెడ్ క్వార్టర్స్. ఇన్స్పెక్టర్ వెంటనే లాకప్లో ఉన్న వంశీనాథ్ను అక్కడికి తీసుకొచ్చాడు. వంశీనాథులు ఇద్దరూ ఒకరినొకరు భయం భయంగా చూసుకుంటున్నారు. ఇప్పుడు చెప్పండి, మీ ఇద్దరిలో ఎవరు వంశీనాథ్? అడిగాడు ఇన్స్పెక్టర్ తీక్షణంగా. గ్లోబ్ బిల్డింగ్ నుంచి పట్టుకొచ్చిన వంశీనాథ్ తల వంచుకుని, నేనే నకిలీనాథ్ని అన్నాడు చెమట్లు కక్కుతూ. అయితే ఈ నాటకం అంతా ఏమిటి అన్నాడు. అతను చటక్కున తలెత్తి అసలు వంశీనాథ్ వైపు నిప్పులు చెరిగే కళ్లతో చూస్తూ, వీడి వల్లే నేను ఈ రొంపిలో ఇరుక్కుంది. ఈ మహానుభావుడు త్వరలో తన సొంత సినిమా ప్రారంభించబోతున్నట్లు మీకు తెలుసు కదా. అందులో అతనిది ద్విపాత్ర అభినయం. దానికి ఒక డూప్ అవసరమవుతాడు కనుక ఆ డూపు అచ్చగా తనలాగా ఉండాలనే ఉద్దేశంతో రష్యా వెళ్ళి అక్కడ మాస్క్ తయారు చేసే ప్రఖ్యాత సినీ స్టూడియోలో తన రూపాన్ని పోలిన మాస్క్ తయారు చేయించుకుని తెచ్చాడు. అప్పుడు తట్టింది అతనికి ఈ హత్యల పథకం. నేను తెలుగువాడిని అయినా బాంబేలో స్థిరపడి అక్కడ సినీ ఫీల్డ్లో ఎక్స్ట్రా వేషాలు వేసుకుని బ్రతుకుతున్నాను. తన ఒడ్డు పొడుగుతో సరిగ్గా సరిపోయే నన్ను తన పథకానికి ఎరగా ఎన్నుకున్నాడు. విపరీతమైన ధనాన్ని చూపి మద్రాస్ తీసుకొచ్చాడు. ఎలిబీ కోసం నాకు తన మాస్క్ తొడిగి హత్యలు జరిగే సమయంలో తను ఫలానా చోట ఉన్నట్టు నన్ను అక్కడక్కడ ఉంచి తానే స్వయంగా వెళ్లి రమని, పద్మజను, శ్రీకాంత్ను, తుదకు తన తల్లిని కూడా చంపేశాడు. రమ, పద్మజ గర్భాలకు కారణం ఇతనే. ఆ రహస్యం మరో ప్రాణికి తెలియకుండా వాళ్ల ప్రాణాలను తీసి ఆ నేరం పాండురంగం మీదికి వచ్చేలా పథకం అల్లాడు. హీరో శ్రీకాంత్ను చంపితే ఈనాడు తిరుగులేని ధృవతారగా వెలుగుతున్న అతను ఆరిపోయి ఆ స్థానాన్ని తాను ఆక్రమించాలని ఆశించాడు. అందుకే తన మీద అనుమానం రాకుండా తన సొంత పిక్చర్లో హీరోగా శ్రీకాంత్నే ఎన్నుకున్నట్టు ప్రచారం చేశాడు. తల్లి మీద ఇతనికి మొదటి నుంచి తీవ్రమైన కసి ఉంది. పాండురంగం వంటి వ్యక్తిని కట్టుకుని తనను అశ్రద్ధ చేసి తండ్రి ఆస్తి అంతా పాడు చేస్తోంది అని ఆమె మీద ద్వేషం. ఆ విధంగా ఆమెను కూడా అంతమొందించితే ఆ నేరం పాండురంగంపైకి నెట్టి ఆస్తికి తానే సర్వాధికారిని కావాలనుకున్నాడు. ఇంతలో నాలో కూడా ప్రవేశించింది ఓ విషబీజం. ఇన్ని రోజులు ఇతనిలా చెలామణి అవుతున్న నేను శాశ్వతంగా ఆ స్థానాన్ని ఎందుకు ఆక్రమించకూడదు అన్న ఆలోచన వచ్చింది. వంశీనాథ్ను చంపేసి అతని శవాన్ని నామరూపాలు లేకుండా చేసి రేపటి నుంచి నేనే వంశీనాథ్గా చెలామణి అవ్వాలనుకున్నాను. అందుకే గ్లోబ్ బిల్డింగ్లో నిద్రిస్తున్న అతన్ని చంపాలని అక్కడికి వెళ్ళాను. ఇతను ఇక్కడ మీ దగ్గర లాకప్లో ఉన్నట్టు నాకు తెలీదు అన్నాడు నకిలీ వంశీనాథ్ తల వంచుకుంటూ. ఇంతటితో ఈ కథ సమాప్తం.